దేశంలోని ఉగ్రవాదులు కూడా తరిమికొట్టాలి. ఈ రోజు భారతీయ జనతా యువమోర్చా జడ్చర్లపట్న అధ్యక్షులు పిట్టల నరేష్ ఆధ్వర్యంలో మొన్న కాశ్మీర్ పెహల్గావ్లో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ పాకిస్తాన్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనాథ్ మాట్లాడుతూ, ఈరోజు కాశ్మీర్లో జరిగిన దాడి చాలా హేయమైన చర్య. ఉగ్రవాదులు దాడి చేయడం కూడా హిందువా కాదా అని పరీక్షించి మరీ దాడి చేయడం జరిగింది. అంటే ఉగ్రవాదంలో మతం లేదు అని ఇన్ని రోజులు మాట్లాడిన వారి నోర్లు ఈ రోజు ఎక్కడికి వెళ్లాయి అని ప్రశ్నించారు. అదేవిధంగా దేశంలో కేవలం హిందువుల మీదే దాడి జరుగుతుంది అంటే ఎంత క్రూరమైన పన్నాగం నడుస్తుందో ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు బీజేపీ పట్టణ అధ్యక్షులు అమర్నాథ్ గౌడ్, మండల అధ్యక్షుడు రమేష్ జి, మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు రాపోతుల శ్రీనివాసులు గౌడ్, జిల్లా నాయకులు బాలవర్ధన్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, బాలస్వామి, నడిమింటి శ్రీను, బుక్కా నవీన్, జగదీష్, యాట రామకృష్ణ, మోహన్, విశ్వనాథ్, సూరజ్, మహేష్, ప్రశాంత్, శివరెడ్డి, కన్నా, రవి, ముదిరాజ్, కృష్ణ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता की।